శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి జాతకులకు సంబంధించిన అద్భుతమైన విషయాలను, అలాగే వీరు వినబోతున్నటువంటి శుభవార్తల గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు సైలెంట్గా ఉండండి చాలు. ఈ 2025వ సంవత్సరం మే 27వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మంగళవారం రోజున రాబోతున్నటువంటి ఈ అమావాస్య లోపు మీరైతే శుభవార్తలు వింటారు. అయితే మీరు మాత్రం ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఈ అమావాస్యలోపు కలిగే ఆ శుభవార్తలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు ఇంతవరకు ఎవరికి ఎప్పుడు కూడా జరగనటువంటి మంచి అనేది ఈ వృషభ రాశి వారికి జరగబోతుంది. అలాగే ఎవరు కూడా విననటువంటి శుభవార్తలు కూడా వీరు వినబోతూ ఉన్నారు. ఇదే కాకుండా ఈ యొక్క వృషభ రాశి వారు చుట్టూ ఉన్న కొందరైతే వీరి యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. అది కూడా ఈ అమావాస్యలోపు వీరికి ఏదో విధంగా వీరిని అనగదొక్కాలని కొంతమంది వీరి చుట్టూన్న వ్యక్తులు, వాళ్ళు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వారి ఇరుగు పొరుగు వారు కావచ్చు. ముఖ్యంగా ఒక స్త్రీ, ఒక పురుషుడు మీకైతే ఒక భయంకరమైన నెగటివ్ ఎనర్జీని ఈ అమావాస్యలోపు మీ ఇంటికి పంపించాలని చూస్తూ ఉన్నారు. ఇంతకు వారు ఎవరు అనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారికి వారి జీవితంలో ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో ఈ వృషభ రాశి వారు మంచి శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అలాగే వారికి చాలా అంటే చాలా మంచి జరగబోతుంది. ఇక మీరు గనక భవిష్యత్తులో ఏం చేయబోతున్నారని పక్కన వారితో మీరు గనక చెప్పినట్లయితే వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీరు మాత్రం ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఈ 2025 సంవత్సరం మే నెల 27వ తేదీన మంగళవారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన అతిపెద్ద అమావాస్య నుంచి ఈ వృషభ రాశి వారికి జరగబోయే శుభవార్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు మీ జీవితంలో చేయకూడని కొన్ని తప్పుల గురించి కూడా ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క వృషభ రాశి వారికి జీవితంలో మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, వారి జీవితంలో అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి, ధనలాభాలు కావాలి, మీరు అనుకున్న అతి ముఖ్యమైన కార్యక్రమాలు సక్రమంగా జరిగి తీరాలి, అలాగే మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఈ తప్పులను అస్సలు చేయకుండా ఉండడం ద్వారా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయని పండితులు చెబుతున్నారు. ఇక వృషభ రాశి వారు చేయకూడని ఆ తప్పులు ఏమిటి అంటే కనుక మొదటిగా చాలామంది మంగళవారం రోజున నాన్ వెజ్ని తింటూ ఉంటారు. అలా మంగళవారం రోజున నాన్ వెజ్ను అస్సలు తినకూడదు. ఇలా తినడం వల్ల ఆంజనేయ స్వామి వారికి కోపం వస్తుంది. ఆయన మీకు రావాల్సిన, మీకు కావాల్సినవి మీకు ఇవ్వనే ఇవ్వరు. కాబట్టి ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లేకపోతే ఏ పని ముందుకు సాగదు. కాబట్టి ఈ వృషభ రాశి వారికి అందుకే ప్రతి మంగళవారం మీరు మాంసాహారం కాకుండా శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల ఆంజనేయ స్వామి వారి పూర్తి అనుగ్రహం అనేది మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. దీనివలన మీకు అనుకున్న పనులు అనుకున్న సమయానికి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు అని చెప్పవచ్చు. ఇక రెండవ తప్పు ఏమిటి అంటే కనుక, ఈ యొక్క వృషభ రాశి వారు ఎప్పుడు కూడా తప్పుడు మాటలు మాట్లాడడం, కోపంతో నోటికి వచ్చినట్టు అందరితో దురుసుగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లుగా పక్కన వాళ్ళని తిట్టడం, వాడకూడని పదాలను వాడడం, అలాగే మాట్లాడకూడని మాటలు మాట్లాడడం ఈ వృషభ రాశి వారు చేయకుండా ఉంటే కనుక మీరు మీ జీవితంలో అనుకున్నది సాధించి తీరుతారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాగా వృషభ రాశి వారు మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, గట్టి గట్టిగా అరవడం, కోపంలో ఇతరులను మాటలతో దూషించడం, బాధించడం, ఇలా చేయడం వల్ల మీ వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీని కారణంగా పేదరికాన్ని చూడవలసి వస్తుంది. మీకు కనుక ధనలాభం కావాలంటే ఇక నుంచి సహనంగా, ఓర్పుగా, మీరైతే సైలెంట్గా ఉండాలి. అప్పుడే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీరు చేస్తున్న పనుల్లో మూడు పూలు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఒక స్త్రీ అలాగే ఒక పురుషుడు, ఈ ఇద్దరు వ్యక్తుల నుంచి భయంకరమైన నాశనం అయితే ఈ అమావాస్యలోపు మీకు రాబోతుంది. వీళ్ళు మీ పక్కనే ఉంటారు, మీతో ఉంటూ ఉంటారు, మీ చుట్టుపక్కలే ఉండి మీతో ఎంతో మంచిగా ఉన్నట్లుగా ఉండి నటిస్తూ ఉంటారు. కానీ ఆ ఇద్దరు మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. అలాగే మిమ్మల్ని అతపాతాలకి తొక్కేయాలనుకుంటున్నారు. ఈ ఇద్దరు వ్యక్తులు గత 10 సంవత్సరాలుగా మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు? ఆ ఒక్క మహిళ, ఆ ఒక్క పురుషుడు ఎవరు అంటే, ఎస్ అనే అక్షరంతో ఈ ఆడవారి పేరైతే మొదలవుతుందో అటువంటి మహిళకు మీరు దూరంగా ఉండండి. ఆమెను అస్సలు నమ్మకండి. ఆమెకు ఎంత దూరంలో ఉంటే మీకు అంతా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆర్ అనే అక్షరంతో ఏ మగవాడి పేరు మొదలవుతుందో అటువంటి వారికి కూడా ఈ యొక్క వృషభ రాశి వారు దూరంగా ఉండాలి. మీకు చాలా మంచిది. వీరే మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తుల నుంచి మీరు దూరంగా ఉండండి. మరి ఇంతే కాకుండా వృషభ రాశి వారు ఈ వీడియోను చూసిన 48 గంటల తర్వాత మీకు ఈ అమావాస్యలోపు శుభవార్తలు తప్పకుండా వినడం జరగడం అనేది మొదలు పెడతారు. ఇక వృషభ రాశి వారు రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించడం వల్ల, అలాగే గోమాతను ఆరాధించడం వల్ల సకల దేవతలను మీరు ఆరాధించినట్టు లెక్క. ఇక మీ జీవితంలో ఎన్నో శుభఫలితాలు ఖచ్చితంగా మీకు కలుగుతాయి. మీరు ఏ పనులు చేస్తున్నా కూడా మీకు ఎటువంటి ఆటంకాలు అనేవి ఉండవు. ఖచ్చితంగా మీరు మీ జీవితంలో అంతా మీకు శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.